నర్సీపట్నంలో మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ ఆధ్వర్యంలో శనివారం వైసీపీ శ్రేణులతో కలిసి తిరుపతి లడ్డు ప్రసాదంపై కూటమి నేతలు అసత్య ప్రచారాలు మానుకోవాలని ప్లకార్డులతో స్థానిక శ్రీ కన్యాకూడలి వద్ద నిరసన చేపట్టారు. అనంతరం శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు కూటమి నేతలు చేసిన నీచమైన విష ప్రచారం పూర్తిగా అవాస్తవమని అన్నారు. సిట్ అధికారులు కోర్టుకు సమర్పించిన ఛార్జ్ షీట్లో అసత్యమని స్పష్టం చేయడం జరిగిందన్నారు. కోర్టులో నిజాలు తెలిసినప్పటికీ ఇంకా కూటమి నేతలు అసత్య ప్రచారాలతో భక్తుల మనోభావాలను గాయపరుస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి పూజలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుతూ మీడియా ద్వారా వాస్తవాలను ప్రజలకు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి, వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ సీనియర్ నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి యొక్క పిలుపు మేరకు, ఆదేశాల మేరకు ఆనాడు ఏదైతే తిరుపతి లడ్డూలో ప్రసాదంలో మరి నెయ్యిలో మరి కొవ్వు, జంతు కొవ్వు కలిసిందని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసిన కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఆలయాల్లో పూజలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే పూజా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, ఆ రోజు కేవలం మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఒక అసత్య ప్రచారం ఏదైతే మరి ఆ లడ్డు ప్రసాదం ఉందో, తిరుపతి లడ్డు ప్రసాదం మహాప్రసాదంలో నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి అసత్య ప్రచారం చేసిన సంగతి అందరూ చూసాం. అదే సమయంలో అక్కడ ఉన్న టీటీడీ జీవో గారు మరి ఏదైతే నెయ్యి ఉందో నెయ్యిలో కేవలం వెజిటబుల్ మరి ఫ్యాటే ఉందని చెప్పి ఆయన చెప్పారు. కానీ చంద్రబాబు గారు మాట్లాడిన తర్వాత మరి ఏదైతే కూటమి నాయకులకు భయపడి మళ్ళీ మాట మార్చి ఈవో గారు మరి నెయ్యిలో కొవ్వు, జంతు కొవ్వు కలిసినట్లుందని చెప్పి మరలా మాట మార్చిన సంగతి మనం అందరం కూడా చూసాం. మరి ఏదైనప్పటికీ కూడా ఈ రోజు చూస్తే ఏదైతే ఆ రోజు చంద్రబాబు గారు అసత్య ఆరోపణలు చేశారో ఈ రోజు తేలింది. ఈ రోజు సిబిఐ వారు ఒకటే నివేదిక ఇవ్వడం జరిగింది. ఏంటంటే అందులో కలిసిన జంతు కొవ్వు లేదని ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సిబిఐ వారు చేసిన ఫైనల్ ఛార్జ్ షీట్ లో ఈ విషయాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఆ రోజు ఏదైతే అసత్య ప్రచారం చేశారో చంద్రబాబు గారు ఈ రోజు అదంతా తప్పుడు ప్రచారం అని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఆనాడు ఏదైతే చంద్రబాబు గారు అసత్య ప్రచారం చేశారో దానివల్ల ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది.
ఏ విధంగా అదే కాకుండా అయోధ్యకు సంబంధించి 1,00,000 మరి ఏదైతే లడ్డూలు పంపించారో అందులో కూడా మరి నెయ్యిలో కొవ్వు కలిసి అని చెప్పి అసత్య ప్రచారం చేసి మరి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నేతలందరికీ కూడా మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం పూజ కార్యక్రమం చేశాం. ఒకటే తెలుసుకోవాలి చంద్రబాబు గారు, మీరు ఏదైతే అసత్య ప్రచారం చేశారో ఈ రోజు సిబిఐ నివేదిక వచ్చిన తర్వాత మీరు తప్పుడు మనిషిగా, తప్పుడు కార్యక్రమాలు చేసినట్టుగా, అసత్య ప్రచారం చేసినట్టుగా ఈ రోజు ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా గుర్తించారు. ఇప్పటికైనా సరే ఇలాంటి అసత్య ప్రచారాలు కానీ తప్పుడు కార్యక్రమాలు కానీ మానుకొని ఏదైతే ఎన్నికల ముందు మీరు వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మాని మంచి కార్యక్రమాలు చేయండి. లేని పక్షంలో ప్రజల తరపున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మరి దాన్ని ఎదుర్కోవడానికి ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్!